మీ పేరేం పేరండి?
అన్న రామోత్ నాగా.
రామవతరావు. ఏ ఊరండి మీది?
మాది జిన్న చింత.
మండలం అండి?
గుర్రంపోడు మండలం.
గుర్రంపేట జిల్లా అండి?
నల్గొండ.
నల్గొండ జిల్లా. ఖమ్మం ఎన్ని కిలోమీటర్ వస్తుందండి?
160, 165.
160 దాకా వస్తుంది. మీరు ఇప్పుడు ఆ రోజు ఎన్ని ఎకరాలు వేసారు తోట మొత్తం మీరు?
నేను భయపడి 5 ఎకరాలు వేస్తే ఒక ఎకరమే ఇది యోధా 5555 వేసాను. అయితే మీరు వెంకటేశ్వర?
వెంకటేష్ నా పేరు.
అదే మీరు చెప్తే మేము ఇంకా వెళ్ళలేదు. ఇక ఈ కాపు ఇంత సెట్టింగ్ ఫిట్నెస్ గా ఉంటదని మేము అనుకోలేదు.
మీకు ఎకరానికి ఎన్ని గంటలకు మీరు చెప్తాను చూడండి, కాపు చూడండి.
ఇది ఫస్ట్ రెండు 25 నుంచి 20, 25 క్వింటల్ వెళ్తుందండి ఇది.
25 క్వింటల్ అయిద్దా? లాస్ట్ దాకా ఎంత వస్తుందండి?
లాస్ట్ దాకా ఒక 40, 40, 45 వస్తుంది ఇది.
40, 45 వస్తుంది. చూడండి కాపు చూడండి, వంగి కాసి ఇరిగిపోయింది అన్నమాట.
అసలు తోపు సీడ్ అండి ఇది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది. ఎక్స్పెక్ట్ యోధా 5555 ఇంత తోపుగా కాస్తుంది అని మేము అనుకోలేదు రైతులం.
మీరు ఇంత కాపు ఎక్స్పెక్ట్ కదా.
ఇంకా ఈసారి చాలా మంది అయితే ఈ చేన్ని రైతులు చూస్తున్నారు.
మీ ఊరు తోటలు చూసి ఏమంటున్నారు మీ పక్కన రైతులు?
ఇది ఏ సీడ్ ఏంటంటే యోధా 5555 Khammam seed అని తెచ్చినామని చెప్పి
ఆహా, అందరు అడుగుతున్నారా మిమ్మల్ని?
అడుగుతున్నారు.
ఎట్లా బాగా కాసింది ఇది,
సూపర్ గా కాసింది అది. దీంట్లో భయపడేది లేదు. కావాలంటే చూడండి, రైతులు భయపడి మీరు యోధా 5555 వద్దు గిద్దు అంటే ఇది సూపర్ సీడ్.
చూడండి కాపు చూడండి ఎంత దగ్గర కాపు వచ్చిందో. చూడండి ఎంత చిక్కగా కాసింది కాపు కూడా, మొత్తం కాయలు చూడండి ఎట్లా కాసింది, దగ్గర కాపు. మీకు కాయ సైజు కూడా బాగుంది, గింజ కూడా బరువు ఎక్కువ ఉంది బాగా.
జెండా పాట ఇది అవుతుంది.
చూడండి కాయ సైజు కూడా ఫిట్ ఉంది, బరువు ఉంది అనమాట. చూడండి ఎంత బిర్రుగుందో గింజ కూడా చూడండి ఎంత బిర్రుగుందో. గింజ కూడా 90 నుంచి 120 గింజలు ఉంటుంది. దీనికి విల్ట్ కానీ గుబ్బ కానీ వైరస్ కానీ తెగులు కానీ ఆశించాయా?
అన్ని పక్కన చూడండి వేరే సీడి, అది ఇది ఇది చాలా తూపు, ఇది ఏది అంత వైరస్ ఎఫెక్ట్ కాలేదు.
ఇప్పుడు ఇది తారీఖు ఎంత ఇవాళ?
22.
డిసెంబర్ 22, 2024.
డిసెంబర్ 22. 24.
అయినా కానీ మీ తోట చూడండి ఎంత గ్రీనిష్ ఉందో, తోట కూడా మీకు నల్లి కూడా తట్టుకుంది చూడండి. పండుకుంది కాయ కాసు కూడా. ఎన్ని ఫీట్లు వచ్చింది దగ్గర దగ్గర మీకు?
దగ్గర దగ్గర 4 చిల్లర వస్తుంది.
చూడండి ఎంత చిక్కర కాపు వచ్చిందో. కొంచెం ముందు రండి, చూడండి ఎంత చిక్కర కాపు కాసిందో చూడండి. ఏ చెట్టు చూసినా కొంచెం రా, దీనికి కింద చూపెట్టు. చూడండి కాసి పండుకుంది, కింద నుంచి కాయ చూడండి, కాయ కింద నుంచి కాయ కాసి పండుకుంది చూడండి ఎంత చిక్కర కాపు.
పండుకుంది కాయ, వజన్ ఎక్కువ అయ్యి.
ఏ చెట్టు చూసినా మనకి కాయ అనేది బాగుంది చూడండి ఎట్లా కాసిందో. మన కందికాయ గుత్తులు గుత్తులు కాసింది చూడండి, కాసి పండుకుంది. దగ్గర దగ్గర ఈయన ఎకరం వచ్చింది అనేది, ఎకరం వచ్చింది.
ఎకరం.
ఎకరం తోట కూడా రైతు చాలా ఎలా ఉంది, హ్యాపీ అనిపిస్తుందా నీకు?
హ్యాపీ అన్న, ఇదైతే హ్యాపీ.
మొత్తం ఇదే పెట్టుకున్నది అనిపిస్తుందా?
ఇది పోయినసారి అయితే ఇంకో 5 ఎకరాలు పర్ఫెక్ట్ గా ఇదే పెట్టుకుంటా.
చూడండి ఎంత కాపు అంటే అంత కాపు ఉంది. అసలు మామూలు కాపు అంటే మామూలు కాపు కాదు, కందికాయ కాసినట్టు కాసింది, గుత్తులు గుత్తులు కాసింది చూడండి. ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. మీరు మళ్ళీ రాళ్ళ భూమి ఇది.
మొత్తం రాళ్ళ భూమి.
చూడండి ఎంత చిక్కగా కాసిందో, కాసి పండుకుంది తోట కూడా. మీరు అచ్చు దగ్గర పెట్టారు బాగా కదా, 30 ఇంచులు పెట్టారు చూడండి.
30 ఇంచులు ఇది.
మళ్ళీ ఇప్పుడు ఈ కాయ కోసిన తర్వాత మళ్ళీ ఇంకో స్టెప్ వస్తుంది చూడు, పండుకుంది కాయ కాసి బరువు పండుకుంది, తోటంతా కూడా పండుకుంది.
స్టెప్పు.
ఓకే, thank you అండి. మీ పేరు ఏం పేరు చెప్పారు?
నాగా నాగా.
నాగయ్య గారు. నెక్స్ట్ రైతులందరూ చెప్పండి మీరు. Thank.